అధినేత పవన్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజున తాటికొండ బుజ్జి వారి ఆధ్వర్యంలో ఈ కార్యకర్తలు, నాయకులు ఈ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవటం జరుగుతుందండి. అలాగే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిపాలన మంచిగా చేస్తున్నారని, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏనాటికైనా ఆయన సీఎం సీఎంగా చెయ్యాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నా కోరుకుంటున్నామండి. అలాగే ఈ గణేష్ గణేష్ ఆయనకి అన్ని వేళలా కూడా ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా మన ఈ పుట్టినరోజు వేడుకకు బత్తుల వెంకటరత్నం గారు వచ్చి కేక్ కట్ చేస్తాం, మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన బత్తుల బలరామకృష్ణ గారు ఈ సంవత్సరం పాటులో రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నారు. అలాగే గణే విఘ్నేశుడు ఆయనకు కూడా ఆశీస్సు ఉండాలని, అలాగే కోరుకొండ ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకు ఆ గణేష్ ఆశీస్సులు ఉండాలని, పాడి పంటలతో వ్యాపార అభివృద్ధిలో అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.